గోదావరిఖని సమ్మక్క సారలమ్మ గద్దెల వద్ద మూడు కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు జరగనున్నాయని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ తెలిపారు. గోదావరి సమ్మక్క సారలమ్మ గద్దెల వద్ద R G one G M Lalit Kumar, municipal commissioner అరుణశ్రీతో కలిసి మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ సింగరేణి సంస్థ, ఆర్ఎఫ్సీఎల్, ఎన్టీపీసీ, మున్సిపల్ సహకారంతో సమ్మక్క సారలమ్మ గద్దెలను ఎత్తులేపి వర్షాకాలంలో ఎలాంటి గద్దెలు మునగకుండా సమ్మక్క సారలమ్మ ప్రాంగణాన్ని సుందరంగా తీర్చిదిద్దడం జరుగుతుందని వెల్లడించారు. అలాగే జాతర ప్రాంగణంలో ఇరవై నాలుగు ఎకరాల్లో అడ్డదిడ్డంగా ఉన్న కరెంట్ పోల్స్ను తొలగించి నేచురల్ పార్క్ను నిర్మిస్తామని తెలిపారు. జాతర కమిటీ సభ్యులు అడిగిన అభివృద్ధి పనులన్నీ సింగరేణి యాజమాన్యం తప్పకుండా చేయాల్సిందేనని కరాఖండిగా చెప్పారు. అలాగే శ్మశాన వాటికను కూడా నాలుగు కోట్ల రూపాయలతో అద్భుతంగా తయారు చేస్తామని, స్మృతివనం, గ్రావియేట్ నిర్మాణాలను చేపట్టడం జరుగుతుందని తెలిపారు. అలాగే కోటి రూపాయలతో ఈద్గాలను కూడా అభివృద్ధి చేయడం జరుగుతుందని వెల్లడించారు. రామగుండం అభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగుతున్నామని, ప్రతిపక్షాలకు అభివృద్ధితోనే సమాధానం చెబుతామని తెలిపారు.
సమ్మక్క సారక్క జాతర పోయినసారి బ్రహ్మాండంగా ఏర్పాటు చేశాం. మళ్ళీ వచ్చే జాతరలో ఇంకా బ్రహ్మాండంగా చేయాలి. దీనికి గతంలో ప్రతి సంవత్సరం మనం ఏర్పాటు చేస్తూ ఉన్నాం. వర్షాకాలం వచ్చినప్పుడల్లా మునిగిపోతూ ఉంది. ఏం చేసినా కూడా అది మళ్ళీ మొదటికి వస్తుంది. దీన్ని పర్మనెంట్గా ఏదైనా ఒక ఆలోచన చేయాలి. రాబోయేటువంటి భక్తులకి అద్భుతంగా ఏర్పాట్లు చేయాలనే ఒక సంకల్పంతో చాలా ముందు జాగ్రత్త చర్యగా సింగరేణికి సంబంధించిన యాజమాన్యంతో మాట్లాడి బలరాం నాయక్ గారు, సిఎండి గారు, జిఎం గారు, కలెక్టర్ గారు అందరం మాట్లాడినప్పుడు ఖచ్చితంగా దీన్ని డెవలప్ చేస్తామని మూడున్నర కోట్ల రూపాయలు వెచ్చించడం నిజంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు, గోదావరిలో రిటర్నింగ్ వాళ్ళతో పాటు అక్కడ భక్తులు దిగి స్నానాలు చేయడానికి పూర్తిగా గ్రెనైట్ తోటి గ్రెనైట్ గ్రెనైట్ తోటి మెట్ల నిర్మాణం, శాశ్వతంగా పాడు కాకుండా ఉండడం, వాటర్ ఫెసిలిటీస్, తర్వాత ఈ ఏరియా అంతా కూడా పూర్తిగా మట్టి నింపి దాదాపు ఒక మీటరా ఒక మీటర్ వన్ మీటర్ ఎత్తున ఎత్తుగా చేసే ప్రయత్నంలో ఒక కోటి రూపాయలతో కొత్తగా ఈరోజు ప్రపోజల్ పెట్టడం జరిగింది. పాటు ఇక్కడ ఇరవై నాలుగు ఎకరాల భూమి ఉంది. అడ్డదిడ్డంగా ఇక్కడ రో అవన్నీ పోల్స్ ఉన్నాయి. జిఎం గారికి ఇప్పుడే చెప్పడం జరిగింది. ప్లాన్గా ఒక డిజైన్గా కంప్లీట్గా ఇక్కడ నుంచి ఆ గ్రావెల్ అంతా తీసి, యాష్ పాండ్ తీసేసి, చెట్లు తీసేసి ఒక అద్భుతమైనటువంటి ల్యాండ్ ఏర్పాటు చేసి స్ట్రైట్గా ఒక నేచురల్ పార్క్, నేచర్ పార్క్ మాదిరిగా చేస్తూ జాతర అప్పుడు వచ్చే భక్తులకి ఈ ప్రాంతంలో మన అందరికీ ఉపయోగపడే విధంగా చేసే కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టినాం. త్వరలో కార్యక్రమాన్ని జరుపుతూ ఉంటాం. తర్వాత కమిటీకి సంబంధించిన వాళ్ళు చాలా అనేకమైనటువంటి సమస్యలు చెప్పినారు. మున్సిపల్ సిబ్బంది, మున్సిపల్ కమిషనర్ గారు, సింగరేణి, ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్ వారి వారికి ఇచ్చినటువంటి బాధ్యతలు పూర్తి స్థాయిలో పోయినసారి కూడా నిర్వహించడం జరిగింది. ఈసారి కూడా వాళ్ళు చేసేటువంటి బాధ్యతలు వాళ్ళకి ఇస్తాం. వాళ్ళు ఖచ్చితంగా చేయాల్సిందే, దాంట్లో సందేహం లేదు, చేసి తీరుతారు. దాంట్లో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు.
ఈ మీడియా సమావేశంలో జాతర కమిటీ సభ్యులు శ్రీనివాస్ రెడ్డి, బంగారు చినరాజయ్య, కనకయ్య, మురారి నగేష్, ముక్కరాజయ్య, అడబత్తుల మల్లేశం, R G one civil D G M Varaprasad, Srinivas, Congress నాయకులు బొంతల రాజేష్, మహంకాళి స్వామి, ఆసిఫ్ పాషా, పాతిపెల్లి ఎల్లయ్య తదితరులు పాల్గొన్నారు.